సంతనూతలపాడు రెవెన్యూ రికార్డ్స్లో ఆర్ఎస్ఆర్లో కూడా ఈ రోజు కూడా మా పేరే ఉంది. అయితే ఇటీవల ఇరవై ఒకటో సంవత్సరంలో మేము ఈ ఒక ఎకరాల నాలుగు సెంట్ల భూమిని వేరే వాళ్ళకి, నాకు మా కుటుంబ సభ్యులందరూ జీపీఏ ఇచ్చారు. ఆ జీపీఏ ఇచ్చిన భూమిని మేము వేరే వాళ్ళకి ఒకళ్ళకి అమ్మాము. అమ్మిన తర్వాత ఆ సబ్ రిజిస్ట్రార్ చే ఒంగోలు సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో ఉండే రిజిస్ట్రార్ కొంతమంది బ్రోకర్లు ఈ విషయాన్ని పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి అని అతనికి సమాచారం ఇచ్చారు. అతను దీనికి ఓ డూప్గా మాకు దక్షిణ సరిహద్దులో ఉన్న వాళ్ళు బంధువులు వాళ్ళ పేరుతోటి, వాళ్ళ బంధువుల అమ్మాయితో పేరుతోటి, అనిత అనే అమ్మాయి పేరుతోటి, అనిత అనే అమ్మాయి ఆమెకే హక్కు లేదు, ఆ అమ్మాయి ఇతనికి అమ్మినట్టు ఒక జీపీఏ చేయించుకొని ఆ రోజు అతను వైఎస్ఆర్ పార్టీలో ఉన్నాడు. ఉన్నబట్టి అతను ఈ ఆక్రమణలే అతని ఇది కాబట్టి అతను ఏం చేశాడంటే హడావుడిగా నైట్కి నైట్ రేకుల షెడ్డు, ఒక కరెంట్ మీటర్ ఒకటి తీసుకొని కుర్రోళ్ళు తీపిస్తున్నాడు. జీపీఏ చేయించుకుని అనిత చేత మేము అప్పుడు అడ్డుకొని అతని మీద కేసు పెట్టడం జరిగింది.